పేరు అనిత ముదిరాజ్, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని. నిన్న ట్వంటీ వన్ రేపు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నాడు ఉస్మానియా యూనివర్సిటీకి. ఆయన గతంలో ప్రభుత్వం ఏర్పడక ముందు రెండు లక్షల ఉద్యోగాలు వచ్చే ఏడాది డిసెంబర్ వరకు ఫిలప్ చేస్తా అన్నాడు. సో ఇప్పటి వరకు కూడా ఫిలప్ చేయలేదు. ఆ మాటనే ఎత్తుతలేడు, నిరుద్యోగుల మాటనే ఎత్తుతలేడు. సో మేము మీడియా ముఖంగా ఆయనకు మా బాధ చెప్పుకుందామని నిన్న మీడియా ముఖంగా చెప్తుంటే పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు అనమాట. ఒక మహిళా విద్యార్థులని కూడా చూడకుండా పొద్దుగాల తీసుకుపోయి నైట్ పదింటి దాకా వాళ్ళ దాంట్లో ఉంచుకున్నారు. నేను ఒకటే అడగదలుచుకున్నాను, ఇగో ఇందిరాగాంధీ కూడా శాఖలన్నీ ఆమె తానే పెట్టుకుంది, ఈయన కూడా శాఖలు విద్యాశాఖ అనేది ఏంది, క్యాబినెట్ హోదా శాఖ, అలాంటి శాఖను కూడా ఆయన తాను ఉంచుకుండు. ఆయన ఎట్లా మాకు అపాయింట్మెంట్ ఇయ్యడు మా నిరుద్యోగుల బాధ చెప్పుకుందాం అంటే? కనీసం మీడియా ముఖంగా కూడా మమ్మల్ని చెప్పుకొని ఇయ్యడా? ఓ గతంలో ఇప్పుడు మీడియా ప్రెస్ నే ఇక్కడ పనిచేయండి అని మేము అడుగుతున్నాం. ప్రెస్ నే లేకుంటుంటే మేము ప్రశ్నించము, మా బాధలు చెప్పుకుందామని మీడియా ముందరకు వచ్చినాం. సరే ఇప్పుడు మేము చెప్పుకోవద్దంటారు, మమ్మల్ని అరెస్ట్ చేపిస్తారు. మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు ఎట్లొచ్చినావు మరి? ఆ రాహుల్ గాంధీని తీసుకుపోయి కూకట్పల్లి లైబ్రరీలో నిరుద్యోగులతో ఎట్లా మీటింగ్ పెట్టించినావు మరి? నీకెక్కడిది రైట్? ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి నిరుద్యోగులతో ఎందుకు మాట్లాడినావు? మాకు ఆ రైట్ లేనప్పుడు నీకెక్కడిది ఆ రైట్ అని చెప్తున్నా. ఇప్పుడు ప్రజా ప్రభుత్వం అంటున్నావు, నీకు రైట్ ఎక్కడిది? మమ్మల్ని అరెస్ట్ చేయించే రైట్? నిరుద్యోగులుగా మా బాధను మేము చెప్పుకోవద్దా? ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఏంటిది? Voice of the people. తెలంగాణకు తెలంగాణ తెచ్చుకున్నది మేమే, ప్రాణాలు అర్పించింది మేమే. ఒక యాదే గాని ఎంతో మంది యువకులు చనిపోయారు, ఇక్కడ ఉన్న రైల్వే స్టేషన్ కు చనిపోయారు. రైల్వే స్టేషన్ కూడా ఆపిన చరిత్ర మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులది. కొట్లాడి తెచ్చుకున్నాం. తెలంగాణ అంటే ఏంది? ఎన్నో ఏళ్ళ ఎన్నో అన్ని స్టేట్లలో నార్మల్ ఏర్పడినాయి, మన తెలంగాణ నార్మల్ గా ఏర్పడలే. ఎందరో వీరుల రక్తంతో తడిసిన నేల తెలంగాణ. తెలంగాణ ఈ గడ్డకు తెలంగాణ అని పేరు పెట్టినప్పటి నుండి కూడా తెలంగాణ విరామం మెరగకుండా పోరాటం చేస్తుంది. అప్పుడు నిజాం రాజులతోని చేసింది, తెల్ల దొరలతోని చేసింది, ఇప్పుడు నియంత రాజులతోని చేస్తుంది. మీ ఆధ్వర్యంలో కూడా మాకు న్యాయం జరగదా? మేము మా నిరుద్యోగ యువకులు ప్రతి నియోజకవర్గం తిరిగి నన్ను గెలిపించారు. ఇప్పుడు నోటిఫికేషన్ అడిగితే మాకు నోటిఫికేషన్ వేయడా? మేము కష్టపడతాం అంటున్నారు. రాజకీయ నాయకులు గెలవాలంటే పది మంది అవసరం. ఒక విద్యార్థి ఒక్కడు ఊకొని జాబ్ కొడతాడు. మీ మీ గెలుపు కోసం మేము కొట్టాడినాము, మీరు గెలిపించిన సీట్ ఇప్పించినా మా కోసం ఉద్యోగాలు ఏమన్నా అడుగుతున్నాం, మేమన్నా తప్పు ప్రశ్నిస్తున్నామా? ఆ ఒక విద్యా మంత్రి లేకపోవడం ఏంది అసలు? సిగ్గుచేటు క్యాబినెట్ హోదాగల అది మేనిఫెస్టో చూసుకున్నట్లయితే నవోదయ పాఠశాలలు, తర్వాత మండలానికి ఇంటర్నేషనల్ స్కూలు, ఐదు లక్షల విద్యార్థి భరోసా కార్డు, ఇవన్నీ పెట్టినావు. ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఆ ఆరు ఆరు గ్యారంటీలు ఆగమైపోయినవి. ఇప్పుడు మమ్మల్ని అందరినీ తీసుకుపోయి గంగల కలపాలనుకుంటున్నావు. చెప్పు, మేము మేము ఒక మరో శ్రీకాంతాచారి లెక్క మా ప్రాణాన్ని బలి ఇయ్యాలనుకుంటున్నాం. మేము చచ్చిపోయినాక మా మా శవాల మీద పేలాలు ఏరుకొని తినమని మేము చెప్తున్నాం.
రేవంత్ రెడ్డి, నువ్వు ఒక పాలమూరు బిడ్డవే, నేను ఒక పాలమూరు బిడ్డనే. పాలమూరు వాడు పగబడితే ఎట్లుంటుందో నీకు తెలుస్తుంది. నువ్వు కేసీఆర్ ని దింపడానికి పదకొండు సంవత్సరాలు పట్టింది. నిన్ను దింపడానికి నేను ఇప్పటి నుండే కథం కలుపుతున్నానని నేను చెప్తున్నాను. ముందు అడిగేస్తాను. విద్యార్థులు ఎంతమంది కళ్ళు కాయలు కాయంగా మీరు ఒకసారి లైబ్రరీకి చూడండి పోయి. ఒక్క పూట తిని ఒక పూట పండుకుంటున్నాండి. ఎప్పుడు గత ప్రభుత్వం పైన ఏడవడమే అవుతుందా నీకు? నువ్వు ఒక్కటన్నా మంచి పని చేసినావా? మంది కుట్టిన పిల్లని నీ పిల్లని నీ అకౌంట్ లో వేసుకుంటున్నావు. అన్ని కేసీఆర్ శంకుస్థాపన చేసి నీ అకౌంట్ లో వేసుకుంటున్నావు. కే- ఆయన చేసిన దానికి నువ్వు చేస్తున్నావు. ఒక్కటనే నీ ఆధ్వర్యంలో మంచి పని జరిగిందా? ఆ ఇంకా ఎన్ని రోజులండి? అసలు నిరుద్యోగుల గురించి మేము ప్రశ్నించొద్దా? ఆయన ప్రభుత్వమే అరాచకం అనుకొని నీ నీ ప్రభుత్వానికి తీసుకో నీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన ఆయన గురించి నీకెందుకు? నువ్వు ఒక మంచి పని చెయ్యి. ఒక్కటన్నా లేదు. ఎప్పుడు కాళేశ్వరం గురించి తీస్తాడు. కాళేశ్వరాన్ని బాంబులు పెట్టి పేల్చి ఆ కాళేశ్వరము ఈయననే కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ గిట్లా చేసిండు అని నూకెట్టుర్రు వీళ్ళు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత సిగ్గుచేటు చూడండి. కరడు కట్టిన కాంగ్రెస్ వాదుల బిడ్డలమండి. మా పేరెంట్స్ చచ్చిపోయేదాకా కాంగ్రెస్ కోటేసి అన్నారు. గంత గంత మంచి అభిమానుల పిల్లలని ఇబ్బంది పెట్టడం కరెక్టేనా అని నేను రేవంత్ రెడ్డిని అడుగుతున్నాను.